Hi friends, బాగున్నారా? Welcome to Ojastick Vibes. మన జీవితం ఆరోగ్యం, సంతోషం, సంపద, ప్రశాంతతతో నిండి అర్థవంతంగా ఉండాలనుకుంటాం కదా. మరి మన జీవితాన్ని అలా మార్చే 7 మంచి అలవాట్ల గురించి తెలుసుకుందాం. నెంబర్ 1, ప్రతిరోజు శరీరాన్ని కదిలించడం. సిక్స్ ప్యాక్స్ కోసం కాదులేండి, శరీరం జీవంతో నిండిన ఒక ఫీలింగ్ కోసం. రోజూ ఒక 20 నిమిషాల నడక, యోగా, డ్యాన్స్, బాడీ స్ట్రెచింగ్, మీకు నచ్చిన ఒక ఆట ఏదైనా ఒకటి ఎంచుకోండి. ఒక 20 నిమిషాల పాటు బాగా చెమటలు పట్టేలా మీ బాడీని కదిలించండి. మీరు ఏం చేసినా ముందు రోజు రాత్రి మీరు ఇష్టంగా కడుపు నిండా తిన్నందుకు మీ బాడీకి ఇచ్చే ఒక పనిష్మెంట్లా కాకుండా మీ రోజంతా ఉత్సాహంగా గడపడానికి చేసే ఒక మంచి యాక్టివిటీలా చూడండి. బాగా శ్వాస తీసుకోవడం వల్ల బ్రెయిన్కు మంచిగా ఆక్సిజన్ అంది యాక్టివ్గా తయారవుతుంది. వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. నెంబర్ 2, మనసును పదిలంగా ఉంచుకోవడం. మీరు చేసే ప్రతి ఆలోచన మీ మెదడుకు ఒక ఔషధం కావచ్చు, లేదా విషంలా మారచ్చు. మీ మనసు మీకు స్నేహితుడిలాగా ఉండగలదు, శత్రువులా మారగలదు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని మీరు కించపరుచుకోవద్దు, తక్కువగా చూడొద్దు. కాబట్టి మంచి పుస్తకాలు చదవండి, మంచి ఆలోచనలు, మంచి మాటలు వినండి. నెగిటివ్ ఆలోచనలకు దూరంగా ఉండండి. మనం ఏ విత్తనం నాటితే ఆ మొక్కే పెరుగుతుంది కదా, అలానే ఎలాంటి ఆలోచనలు చేస్తామో ఫలితాలు అలానే ఉంటాయి. నెంబర్ 3, మధురంగా మాట్లాడడం. మన మాటలు గాయాలను చేయగలవు, అదే గాయాలను మాన్పగలవు కూడా. ఒక సున్నితమైన మాట మంచి బంధాలను తయారు చేస్తుంది, నమ్మకాన్ని పెంపొందిస్తుంది, మిమ్మల్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకునేలా చేస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా మిమ్మల్ని ప్రశాంతంగా ఉంచుతుంది. కాబట్టి తక్కువగా మాట్లాడండి, మధురంగా మాట్లాడండి. నెంబర్ 4, మీతో మీరు నిశ్శబ్దంలో గడపడం. ప్రార్థన, ధ్యానం ఏదైనా సరే రోజూ 10 నిమిషాలు మీతో మీరు నిశ్శబ్దంలో గడపండి. అది మిమ్మల్ని ఒక గొప్ప శక్తితో కలుపుతుంది. నిజమైన బలం అక్కడి నుంచే వస్తుంది. ఇలా క్రమం తప్పకుండా చేయడం వల్ల మానసిక ప్రశాంతత పెరుగుతుంది, ఒత్తిడి తగ్గుతుంది, రక్తపోటు అదుపులో ఉంటుంది, ఆలోచన శక్తి, ఆలోచనల్లో స్పష్టత, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. నెంబర్ 5, డబ్బును గౌరవించడం. సంపదని సృష్టించుకోవడానికి 2 మార్గాలున్నాయి. ఒకటి, డబ్బును బాగా సంపాదించడం. 2, తక్కువగా ఖర్చు పెట్టడం. కాబట్టి డబ్బు సంపాదించడం మాత్రమే కాదు, దానిని పొదుపు చేయడం, తెలివిగా పెట్టుబడి పెట్టడం నేర్చుకోండి. ఫలానా అవసరానికి ఏదో కొనడానికని ప్లాన్ చేసుకొని పొదుపు చేయకండి. అంటే కొన్ని లక్ష్యాల కోసం పొదుపు చేయకండి. జస్ట్ పొదుపు చేయడమే ఒక లక్ష్యంగా పెట్టుకోండి, అంతే. మీ డబ్బుని మీ ఎమోషన్స్తో కలపకండి. నెంబర్ 6, సమయాన్ని క్రమశిక్షణగా వాడుకోవడం. నిజంగా సమయం అంటే ఎంత విలువైనదో తెలియాలంటే మీ రోజులో ఒక గంట సమయాన్ని ఏదైనా ఒక విలువైన పనితో గడిపి చూడండి.
ఉదయాన్నే నిద్రలేవండి. మీ రోజును ముందే ప్లాన్ చేసుకోండి. అవసరం లేని విషయాల్లో గంటల సమయాన్ని వృధా చేయొద్దు. సమయాన్ని క్రమబద్ధంగా వాడిన వాళ్ళు లైఫ్లో గొప్పగా ఎదుగుతారు, ఎదిగారు కూడా. నెంబర్ 7, ఎప్పటికీ నేర్చుకోవడం ఆపొద్దు. కొత్త నైపుణ్యాలు, ఆలోచనలు, విషయాలు, అనుభవాలు ఏవైనా సరే ఎప్పటికీ నేర్చుకుంటూ ఉండండి. మిమ్మల్ని మీరు ఒక నిత్య విద్యార్థిలాగా భావించుకోండి. అలా ఉండడం వల్ల మీ మీద మీకు ధైర్యం, నమ్మకం పెరుగుతుంది. అవకాశాలు వస్తాయి. మనసు ఎప్పటికీ యవ్వనంగా ఉంటుంది. అప్పుడు మీ ఏజ్ మీకు ఒక్క నెంబర్ మాత్రమే. గుర్తుంచుకోండి, మీ భవిష్యత్తు మీ రోజువారీ అలవాట్లలో దాగి ఉంది. దినదినానికి మనం ఏం ఆలోచిస్తామో, ఏం ఎంచుకుంటామో, ఏం చేస్తామో అదే అవుతాం. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.